ఇది ఒక ట్యూషన్ మరియు ఇల్లు. స్థలం మొత్తం 5 సెంట్లు ఉంటే అన్ని రకాల నిర్మాణాలు 2.5 సెంట్లు ఉంటే మిగిలిన ఖాళీ స్థలం ఒక 2.5 సెంట్లు ఉంటుంది. ఈ ఖాళీ స్థలం 2.5 సెంటు ఇంటి ముందు, ఇంటి చుట్టూ అన్నీ కలిపితే ఇంటి ముందు ఇంటికి మూడు వైపులా నల్లబండలే పరిచాం. దాని సైజు 2 ఇంటూ 3 స్క్వేర్ ఫీట్స్. 2 ఇంటూ 3 అడుగులు అంటే 6 స్క్వేర్ ఫీట్. ఇల్లు కాక మిగిలిన ఖాళీ స్థలంలో ఒక sump, latrine pit, 2 bathrooms, utility, దానికి సంబంధించిన ప్రతి వేస్టేజ్ పైప్ లైను, 3 చాంబర్స్ కడుతూ అదంతా మొత్తం పిట్లోకి వచ్చేలాగా చేశాం. బోర్ కోసం ఒక చాంబర్, టోటల్గా 4 చాంబర్స్. లెట్రిన్ పిట్ నిండితే ఈజీగా సెప్టిక్ ట్యాంక్లో తీసుకోవడానికి 4 ఇంచెస్ పైప్ పెట్టాం. బండల మధ్యలోనే ఒక సంప్ డోరు ఫైబర్ది, 4 చాంబర్స్, ఇవన్నీ వీటి మధ్యలోనే పెట్టాం. అది ఎలా చేశాము, నీటి వాటం ప్రతి చిన్న సందు అన్ని వైపుల నుంచి ముందు ఉన్న గేటు, కాంపౌండ్ గేట్ ద్వారా రోడ్డు మీదకి ఎలా వస్తున్నాయి, కుంగిపోకుండా ఎలా అనేదే ఈ వీడియో. ఇంటి నిర్మాణం విషయంలో చాలామందికి నల్లబండలంటే చూడ్డానికి బాగుండవేమో, మన ఇల్లు రిచ్ కాదేమో, మన హోదా తగ్గిపోతుందేమో, ఎందుకు ఇంత పాత మోడల్ అని అందరూ టైల్స్ వేయించుకుంటున్నారు. సరే, ఇదేం తప్పు కాదు. అందరూ టైల్సే వేయించుకుంటున్నారు కదా అని మనము అవే వేసుకుందాంలే, అవే బెటర్ అని అనుకుంటున్నాం. ఆదాయం ఆగిపోకుండా, ఖర్చులకు వెనకాడకుండా, డబ్బుకు లోటు లేదు అన్న వాళ్ళు ఏదైనా వేసుకోవచ్చు. మనుషులు తయారు చేసిన ఏ వస్తువైనా ఇల్లైనా జీవితకాలం అలాగే ఉండదు, ఖచ్చితంగా మెయింటెనెన్స్ ఉంటుంది. ఇంటి ముందు అవసరం ఉన్నా లేకపోయినా అందరూ టైల్స్ వేస్తున్నారు. టైల్స్ కొనడము, ఇన్స్టాలేషను ఖర్చుతో కూడుకున్న పనే. అయినా బైక్ డబల్ స్టాండ్ వేసినా కొన్ని చోట్ల టైల్స్ పగిలిపోతున్నాయి. అదే సమయంలో ఆ టైల్స్ గ్యాప్లో నీళ్లు లోపలికి దిగుతున్నాయి. అలా దిగినప్పుడు కూడా బ్రేక్ అవుతున్నాయి. అలాగే రంగు మారిపోతున్నాయి. టైల్స్కి మెయింటెనెన్స్ కానీ క్లీన్ చేయాలంటే యాసిడ్స్ వాడాలి, లేదా కాస్ట్లీ టైల్స్ అయితే క్లీనర్స్ వాడాలి. అన్ని వాడినా టైల్స్ కొత్తదనం తిరిగి రాదు, ఎందుకంటే it is a artificial. మేము నల్లబండలు ఎలా పరిచామంటే కావలసినంత మట్టి వేసుకొని అది బాగా గట్టి పడ్డానికి నీళ్లు బాగా పెట్టి ఆ తర్వాత మొదలుపెట్టాం. ఈ నల్లబండలు పరిచే సమయంలో అంటే ఆ స్థలంలో 2 బాత్రూమ్లు, utility, 4 chambers, sump door, latrine pit, ఎప్పుడైనా నిండితే సెప్టిక్ ట్యాంక్ తీసుకోవడానికి ఈజీగా, వీటన్నిటితో పాటుగా 1.5 ఫీట్ వెడల్పు, 2 ఫీట్ వెడల్పు, 3.5 ఫీట్ వెడల్పు, ఇలా అన్ని సందులలో నల్లబండలే పరుస్తూ నీటి వాటం అంటే మనం ఎప్పుడైనా ఇల్లు కడిగినా, వర్షం వచ్చినా, ఎక్కడ పడినా నీళ్లు మొత్తం కాంపౌండ్ గేట్లో నుంచి రోడ్డు మీదకు వస్తున్నాయి.
ఈ నీటి వాటం అంత కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ బండలు బెండు ఉన్నా, కొంత అటు ఇటు ఉన్నా 100 ml నుంచి 1 లీటర్ నీళ్లు ఆగితే పర్వాలేదు. అంతకన్నా ఎక్కువ నీళ్లు ఆగితే పనిచేసే పర్ఫార్మెన్స్ సరిగా లేదు అని అర్థం. అలా నీళ్లు ఎక్కువ నిలబడితే పరిచిన బండలకేం నష్టం లేదు, కానీ ఇంటి గోడలు, కాంపౌండ్ గోడలు, ఇలా ఆ నీళ్లు నిలబడిన చోట ఏ గోడ ఉంటే ఆ గోడలు ఒక అడుగు నుంచి 2 అడుగుల ఎత్తు వరకు నీళ్లు పీల్చుకొని చెమ్మ తీసుకొని రంగు వెలసిపోవడమో ఊడిపోవడమో మొదలవుతుంది. అందుకే మేము నీటి వాటం విషయంలో ఎక్కడా ఆగకుండా పూర్తిగా బయటకు వచ్చేలాగా చేసాం. నల్లబండలు చూడ్డానికి బాగుండవేమో అనే ఫీలింగు చాలామందిని ఇబ్బంది పెడుతుంది. సార్, చూడ్డానికి బాగుండడం కాదు, నడవడానికి బాగుందా లేదా అన్నది ఆలోచించండి. ఈ ఫ్లోర్ వల్ల అనుభూతి రాదు, ఆనందం అంతకన్నా రాదు. ఎందుకంటే టైల్స్ వేసినా, నల్లబండలు వేసినా, గ్రానైట్ వేసినా, ఏది వేసినా కాంపౌండ్లో చెప్పులు వేసుకొని నడుస్తున్నాం. అలాంటప్పుడు ఆ ఫీలింగ్ ఎక్కడ తెలుస్తుంది సార్ మనకు? బంధువులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు వీళ్ళంతా హౌస్ ఓపెనింగ్కి చూసేకే వస్తారు అంతే. బాధల్లోనూ బాలేనప్పుడు ఏం చేసేకి రారు. అందుకే ఇంటి నిర్మాణంలో ఎవరితోనూ పోల్చుకోవద్దు, ఇంకెవరితోనూ పోటీ పడొద్దు. మీ అవసరం, సౌకర్యం ఏంటో అదే గుర్తించండి, అదే చేయించుకోండి. లెట్రిన్ పిట్ నిండితే పైప్ పెట్టాము, ఖాళీ చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. అదే సమయంలో నడిచే ఎవరి కాళ్లకు తగలకుండా ఆ పైపు కనిపించేలాగా మాత్రమే పెట్టాము. ఛాంబర్స్ విషయానికి వస్తే అవి రోజు ఓపెన్ చేసే అవసరం లేదు కాబట్టి పైప్ లైన్ కరెక్ట్గా ఉంటే నీళ్లు పోసి చెక్ చేసి మరీ ప్రతి ఛాంబరు సైజుకి తగ్గట్టు ఇవే బండలే కట్ చేసి వేశాం. బండలన్నీ ఒకేలాగా ఉంటాయి కాబట్టి ఆ ఛాంబర్స్ కూడా ఏది ఎక్కడా అని వెతుక్కోకుండా ప్రతి ఛాంబర్ బండ మీద ఇంటూను ప్లస్ మార్కుతో మిషన్తో క్రాస్ లైన్స్ వేసి గుర్తించడానికి లేదా ఎవరైనా కొత్త వాళ్ళు అద్దెకు చేరినా గుర్తు పెట్టుకోవడానికి వీలుగా చేశాం. సంప్ డోర్ అయితే ఫైబర్ది పెట్టాం. ప్రతిరోజు తీసే అవసరం ఉంటుంది కాబట్టి ఇది పెట్టాం. ఇది కూడా ఫ్లోర్ మీద బండల కంటే జస్ట్ కొద్దిగా అంటే 1 ఇంచ్ హైట్ పెట్టాం. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఇల్లు కడిగినా ఆ నీళ్లు సంపులోకి వెళ్ళవు, అందుకే ఆ మాత్రం హైట్ పెట్టాం. ప్రతి సందులో కూడా అది చిన్న సంద పెద్ద సంద అని పక్కన పెడితే సందు ఉన్నదానికంటే బండ చుట్టూ 1 ఇంచ్ గ్యాప్ వచ్చేలాగా కట్ చేసి దానికి తగ్గట్టే బండ చుట్టూ 1 ఇంచ్ గ్యాప్ ఇస్తూ ప్రతి బండ కట్ చేసుకుంటూ వేసుకుంటూ వచ్చాం. టైల్స్ అయితే క్లీనింగు లేదా మెయింటెనెన్స్ ఏదైనా ఉండొచ్చు, కలర్ షేడ్ అవ్వచ్చు, కానీ నల్ల బండలైతే నో మెయింటెనెన్స్. కడిగిన ప్రతిసారి బండ ఫినిషింగ్ వస్తూనే ఉంటుంది.
చాలామందికి ఒక సందేహం ఏమంటే, ఈ బండలు మట్టి మీదే పరుస్తారు కదా, మట్టి కుంగిపోతుందేమో అని డౌట్. మట్టి వేసుకున్న తర్వాత కావలసినన్ని నీళ్లు పెట్టేస్తే మట్టి బాగా గట్టిపడుతుంది. బండలన్నీ పరిచిన తర్వాత కూడా బండల మీద జాయింట్స్ చెయ్యకముందే మళ్ళీ నీళ్లు పెడితే మట్టి బాగా గట్టిపడుతుంది, కుంగిపోయే అవకాశం ఉండదు. మట్టి మీద మనుషులు నడిచే దారిలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ గ్రౌండ్లో మీరు గమనిస్తే ఎంత వర్షం వచ్చినా మట్టి మెత్తపడడం, ఆ దారిలో ఎలాంటి మొక్క రాదు, కనిపించనే లేదు. అలాగే బండలు పరిచిన తర్వాత కూడా జాయింట్స్ ఫిల్లింగ్ కరెక్ట్గా ఉంటే ఆ నీళ్లు లోపలికి దిగకపోతే బండలు కదిలే పరిస్థితే లేదు. ఎవరో ఎందుకు సార్, మీ ఇల్లు మీకు ఎలా కావాలో అలా చేయించుకోండి. వేరే వాళ్ళతో పోటీ వద్దు, పోల్చుకోను వద్దు. అర్హత ఉన్న వాళ్ళతో పోటీ పెట్టుకున్నా పోల్చుకున్నా పర్వాలేదు. అసలు అవగాహనే లేని వాళ్ళతో పోల్చుకున్నా పోటీ పెట్టుకున్నా పోయేది మన డబ్బులే. ఇంటి నిర్మాణం విషయంలో, ఇంటి విషయంలో ఏం ముట్టుకున్నా ఏం పని చేసినా బాగా చేయించుకోవాలి, బాగా బాగా అని అందరూ అంటారు. మనము అదే అనుకుంటాం. సార్, బాగా చేయించుకోవాలి అనేదానికి ఈ ప్రపంచంలో ఇంతవరకు పలానా కొలమానం అంత ఇంత ఎంత అని ఎవ్వరూ చెప్పలేరు. ఎప్పటికీ బాగా అనేదానికి కొలమానం కానీ సరైన గుర్తింపు కానీ ఏంటి అనేది ఎవ్వరూ ఇవ్వలేరు. ఏ కట్టడమైనా నాణ్యతగా లేదా దృఢంగా, ఇవి రెండే కొలమానాలు. అవసరం, సౌకర్యం, ఇవే కదా ఆ ఇంట్లో మనుషులకు కావాల్సింది. ఇవి ఉంటే ప్రతి ఇల్లు బాగున్నట్టే కదా. ఇంటి కాంపౌండ్ లోపల టైల్స్ లేదా నల్లబండలు ఏం వేసినా ఎలా చేసినా నీళ్లు నిలబడినా లేదా నీళ్లు లోపలికి దిగనంత వరకే ఆ నిర్మాణానికి నాణ్యత, ఆ ఇంట్లో ఉన్న మనుషులకు మన్నికగా ఉంటుంది. అందుకే మేము నీళ్లు ఎక్కడా నుంచోకుండా నేరుగా బయటకు వచ్చేలాగా చేసాం. ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే అసలు సమస్య అక్కడి నుంచే మొదలవుతుంది. వాళ్ళు వీళ్ళు వద్దు సార్, మీ ఇంటికి ఏం ముద్దు ఏది వద్దో మీ బడ్జెట్ హద్దులోపే కావాలంటే ఎవరో చూడ్డానికి కాదు, మీరు ఉండడానికి ఏం కావాలో ముందే డిసైడ్ చేసుకోండి. ఇంటి విషయంలో ఏది చేసినా ఎందుకు అని ఒక ప్రశ్న వేసుకోండి. ఆ ప్రశ్నకు సమాధానం మీ దగ్గరే దొరుకుతుంది. నేను బండలు వేసే వాళ్ళని పొగడ్డమో టైల్స్ వేసే వాళ్ళని విమర్శించడం చేయడం లేదు. మీకేం కావాలో నిర్ణయించుకోవాల్సింది మీరే, నివసించేది కూడా మీరే. Whatever you want, you just imagine. మనం కిరాణా షాప్కి వెళ్తే సరుకుల కోసం ఒక ప్రణాళిక, ఒక లిస్ట్ తయారు చేసుకుంటాం. అలాగే ఇంటి నిర్మాణం విషయంలో ఏది చేసినా పక్కా ప్రణాళిక మనకుండాలి. చేసే పని వాళ్ళకి కాదు, చేయించుకునే యజమానులకి.